హాయ్ అండి, ఈరోజైతే నేను పచ్చి రొయ్యలు కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఉడకబెట్టి వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవి భీమవరం నుంచి మాకు తెలిసిన వాళ్ళు పంపించారు. ఇవి కేజీ ఉన్నాయండి. ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకొని పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేయకుండా ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా పోయేదాకా వేయించుకోవాలి. ఇందులో లైట్గా పసుపు ఉప్పు వేసి ఇలా వాటర్ అంతా పోయేదాకా వేయించుకొని వేరొక పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి వేయించుకోండి. ఆ వేగుతున్న వాటిలో కొంచెం అల్లం పేస్ట్ వేసి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకొని వేగిన రొయ్యలు వేసుకోవాలండి. ఆ రొయ్యలు బాగా వేగాక దోరగా వేగుతాయి కదా, అప్పుడు లైట్గా ఉప్పు పసుపు ఇందాక వేసుకున్నాం కాబట్టి తగ్గించే వేసుకోండి. బాగా వేగాక నేనైతే కేజీ రొయ్యలకి 3 కోడిగుడ్లు తీసుకున్నానండి. తినేవాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. ఈ 3 కోడిగుడ్లు వేసి వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ ఉంచుకోండి. బాగా రొయ్యలకి పడుతుంది, చాలా బాగుంటుంది ఇలా చేస్తే. రొయ్యలు కోడిగుడ్డు ఫ్రై నాకైతే చాలా ఇష్టం. పిల్లలైనా పెద్దలైనా బాగా ఇష్టంగా తింటారు. ఇవి భీమవరం రొయ్యలండి, వాళ్ళకి అక్కడ పడతారు కదా, అప్పటికప్పుడు పట్టినాయి కాబట్టి చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఇలా బాగా వేగాక కారం వేసుకొని కొంచెం లైట్గా ఎక్కువ కదపకుండా కలుపుకోండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా బిర్యానీలోకైనా పప్పుచారు పెట్టుకున్నప్పుడైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్కి కొంచెం కొత్తిమీర మసాలా పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఎంత బాగా వస్తుందో ఫ్రై. అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి.